అమెరికా సుప్రీంకోర్టు తీర్పుతో ట్రంప్ పన్నులు రద్దవబోతున్నాయి. ఇది భారత్కు యాభై శాతం ఎక్స్ట్రా లాభం. ఇండియా స్టాక్ మార్కెట్ రాకెట్ స్పీడ్లో ఎగరబోతుంది. చాలా మంది అనుకోవచ్చు అమెరికా సుప్రీంకోర్టులో ఏం జరిగితే మనకేంటి సంబంధం అని. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వింటే మీరు నిజంగా షాక్ అవుతారండి. ఎందుకంటే అమెరికా సుప్రీంకోర్టులో జరుగుతున్న ఒక పెద్ద పంచాయతీ నేరుగా మన భారత స్టాక్ మార్కెట్లకు, మన కంపెనీ లాభాలకు ముడిపడి ఉంది. మన పొరుగింటాయన మన మీద కోపంతో వేరే వాళ్ళకి ఏదో లొల్లి పెడితే ఆ లొల్లి వచ్చి పొరుగింటాయనకే చుట్టుకోవడం లాంటిది ఇది. మనం చేయాల్సింది ఏం లేదండి, సైలెంట్గా ఉండి చూడడమే. అసలు కథ ఏంటంటే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ మన భారత్ మీద దాదాపు యాభై శాతం టారిఫ్స్ వేశాడు. ఇది అందరికీ తెలుసు. ఈ భారత్ మా అమెరికా వస్తువులపై ఎక్కువ పన్నులు వేస్తుందని చెప్పి ఇరవై ఐదు శాతం వేస్తే, రష్యా దగ్గర ఆయిల్ కొంటుందని చెప్పి మరో ఇరవై ఐదు శాతం వేశాడు. ఈ యాభై శాతం పన్నుల భారం ఉన్నా మన ఎక్స్పోర్ట్స్ ఆగలేదు. కానీ ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే ట్రంప్ వేసిన ఈ పన్నులు రద్దు చేసే అధికారం అమెరికా సుప్రీంకోర్టు చేతిలో ఉంది. ఒకవేళ ఆ పన్నులు రద్దు అయితే మన కంపెనీలకు ఉన్న యాభై శాతం పన్ను భారం ఒక్కసారిగా సున్నా అవుతుందండి. ఆ డబ్బు నేరుగా లాభంగా మారుతుంది. మన స్టాక్ మార్కెట్లు రాకెట్ స్పీడ్లో దూసుకుపోవడం పక్కా. ఈ విషయం వెనుక ఉన్న do nothing still win, ఏం చేయకుండానే గెలువు అనే చైనా స్ట్రాటజీని భారత్ ఎలా వాడుతోంది? సుప్రీంకోర్టు ఇప్పుడు ట్రంప్ని ఎందుకు ప్రశ్నిస్తోంది? దేశ భద్రతా ముసుగులో ఈ పన్నులు వేసే అధికారం ట్రంప్కు ఉందా అని ఎందుకు ప్రశ్నిస్తున్నారు? ఈ టారిఫ్ల వల్ల నష్టపోయింది ఎవరు? మనమా? కాదండి, చివరకు అమెరికన్ పౌరులే. ధరలు పెరిగి ఇన్ఫ్లేషన్ మంట పుట్టడానికి ట్రంప్ పాలసీలే కారణమని చెప్పి వారి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఎందుకు ఒప్పుకోవాల్సి వచ్చింది? ఒకవేళ కోర్టు ఈ పన్నులను రద్దు చేస్తే ట్రంప్ వసూలు చేసిన బిలియన్ల కొద్ది డాలర్లు అమెరికా ప్రభుత్వం తిరిగి ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు డాలర్లను ముద్రించాల్సిన పరిస్థితి వస్తే ప్రపంచమంతటా ఇన్ఫ్లేషన్ దెబ్బ ఎలా తగులుతుంది? మన రూపాయి విలువ ఎలా పెరుగుతుంది? ఈ మొత్తం గొడవలో భారత్ గట్టిగా నిలబడడం వల్ల ఆ తీర్పులో వచ్చే లాభం ఎలా మనకే ఎక్కువ? సో ఈ విషయాలన్నీ నేను సింపుల్గా అర్థమయ్యేలాగా చెబుతాను. అమెరికా సుప్రీంకోర్టులో ఒక పెద్ద పంచాయతీ నడుస్తుందండి. ఆ పంచాయతీలో అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ వేసిన టారిఫ్స్ కొట్టేసే అవకాశం ఉంది. అసలు ఆ పన్నులకి మన భారత్కి ఏంటి సంబంధం అని మీరు అనుకోవచ్చు. అదే అసలు ట్విస్ట్. ఒకవేళ పన్నులు రద్దయితే ఇది మన భారతదేశానికి దొరికిన అతిపెద్ద విజయం అవుతుందండి. అది కూడా మనం ఏమీ కష్టపడకుండా సైలెంట్గా ఉండి గెలిచే ఒక విజయం. నిజానికి ఇప్పుడు మన ఇండియన్ ఎకానమీ గ్రోత్ అనేది కొంచెం స్పీడ్ తగ్గించడానికి ఈ ట్రంప్ పన్నులే ఒక కారణం అండి. అయితే ఈ దెబ్బ పడ్డా కూడా మన ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్ అనేవి ఆగనే లేదు, గట్టిగా పెరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పన్నులు మన ఎగుమతుల మీద దాదాపు యాభై శాతం ఎక్స్ట్రా భారం వేశాయి. అంటే నూరు డాలర్లు విలువైన వస్తువు మీద అదనంగా యాభై డాలర్లు కట్టాల్సి వస్తుంది. ఇంత భారంగా ఉన్నా కూడా మన కంపెనీలు అమెరికా మార్కెట్ను వదలలేదు. దీని అర్థం ఏంటంటే మన వస్తువులకు డిమాండ్ ఎంత బలంగా ఉందో అర్థమవుతుంది. కానీ ఈ పన్నులు రద్దయితే మాత్రం మన స్టాక్ మార్కెట్ ఒక్కసారిగా రాకెట్ స్పీడ్లో దూసుకుపోవడం పక్కా. మన ఎగుమతులు మరింత పెరుగుతాయి, ఒక పండుగ వాతావరణం వస్తుందండి. ఎందుకంటే మన కంపెనీలకు ఉన్న యాభై శాతం పన్ను భారం ఒక్కసారిగా సున్నా అవుతుంది. ఆ డబ్బు నేరుగా లాభంగా మారుతుంది. మరి ఈ గెలుపు ఎలా వస్తుంది అంటే దాని వెనుక చైనా స్టార్ట్ చేసిన, ఇప్పుడు భారత్ వాడిన సైలెంట్గా ఉండు గెలువు, do nothing still win అనే సిద్ధాంతం ఉందన్నమాట. అయితే ట్రంప్ మన భారత్పై టోటల్గా యాభై శాతం పన్నులు వేశాడండి. ఈ యాభై శాతం ఒక్కసారిగా వేయలేదు, రెండు భాగాలుగా వేశాడు. ఇది మన మీద వేసిన డబుల్ దెబ్బ లాంటిది అనమాట. ఫస్ట్ ఇరవై ఐదు శాతం ట్రంప్ టారిఫ్ వేశాడు. ఎందుకు వేశాడు అంటే భారత్ మా అమెరికన్ వస్తువులపై చాలా ఎక్కువ పన్నులు వసూలు చేస్తుందండి, అందుకే దాని మీద జవాబుగా నేను కూడా భారత్ వస్తువులపై ఇరవై ఐదు శాతం వేస్తా అన్నాడు అనమాట. నిజానికి అభివృద్ధి చెందుతున్న దేశాలు తమ దేశీయ పరిశ్రమలను రక్షించుకోవడానికి ఇలాంటి పన్నులు వేయడం సాధారణమే. మన ఇండియా కూడా డెవలప్ స్టేజ్లో ఉంది కాబట్టి కొన్ని వాటి మీద వేశాము. కానీ ట్రంప్ దీన్ని ట్రేడ్ వార్ కింద మార్చి ఒక రకమైన ప్రతీకారం పన్ను వేశాడు. ఈ పన్ను వెనుక ఉన్న చట్టం పేరు section two thirty two, national security అంట. మళ్ళీ ఆ తర్వాత ఇరవై ఐదు శాతం అదనపు పన్నులు, అడిషనల్ టారిఫ్స్ వేశాడు. ఎందుకు స్వామి అంటే భారత్ రష్యా దగ్గర ఆయిల్ కొంటోంది కదా, అందుకే దాని మీద ఇంకో ఇరవై ఐదు శాతం వేస్తా అని చెప్పి ట్రంప్ వేశాడు. అయితే ఇది కేవలం పన్ను మాత్రమే కాదండి, రాజకీయ ఒత్తిడి, జియో పొలిటికల్ ప్రెషర్. రష్యా ఉక్రెయిన్ గొడవ తర్వాత అమెరికా చెప్పిన మాటని ఇండియా లెక్క చేయలేదనేది దాని బాధ అనమాట. మనం చూస్తే ఇంధన భద్రత, ఎనర్జీ సెక్యూరిటీ కోసం రష్యా నుంచి డిస్కౌంట్ రేట్లో ఆయిల్ కొనుగోలు చేసింది ఇండియా. ట్రంప్ ఈ నిర్ణయాన్ని కూడా తమ దేశ చట్టాలకు ముడిపెట్టి మనపై పన్ను రూపంలో ప్రెషర్ పెట్టాలని చూశాడు. మొత్తంగా యాభై శాతం పన్నుల దెబ్బ మన మీద పడింది. ఇప్పుడు ఈ పన్నులు తీయించడానికి మనం ఏం చేయాలి చెప్పు? అమెరికాతో ట్రేడ్ డీల్ చేసుకోవాలి, లేదా ప్రపంచ దేశాలకు తలొగ్గాల చెప్పండి. అయినా మన భారత్ మాత్రం చాలా గట్టిగా నిలబడిందండి ఇక్కడ. అయ్యా ట్రేడ్ డీల్ అంటే చేసుకోవచ్చు, కానీ మేము తగ్గేదే లేదు, మా పద్ధతి ప్రకారం డీల్ చేసుకుంటే సరి, లేదంటే లేదు. ఈ పన్నుల గురించి మేము అస్సలు టెన్షన్ పడట్లేదు అని అమెరికాకి పక్క మెసేజ్ పంపిందండి ఇండియా. భారత్ ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా మరియు ఆత్మ నిర్భర భారత్ లాంటి విధానాలతో మన దేశీయ మార్కెట్ను, పరిశ్రమలను బలంగా ఉంచుకుంటుంది. అందుకే అమెరికా పన్నులు భారంగా ఉన్నా కూడా మన దేశీయ వృద్ధి, డొమెస్టిక్ గ్రోత్ అనేది మనల్ని నిలబెట్టింది. నిజంగా అండి, మన నాయకులు ఎందుకు టెన్షన్ పడట్లేదు ఇప్పుడు అర్థమైంది నాకు. ఎందుకంటే ఈ పన్నులు తీయించే పనిని మనం చేయకుండానే అమెరికా సుప్రీంకోర్టు చేస్తుంది. మనం ఇక్కడ ఏం స్ట్రాటజీ వాడడం తెలుసుకునే ముందు చైనా గురించి ఒక విషయం చెప్పాలి ఇక్కడ. Do nothing still win, ఏం చేయకుండానే గెలువు. చైనా స్ట్రాటజీను అదే అనమాట. పెద్దగా మాట్లాడకుండా ఊరికే కూర్చుని తన పని తను చేసుకుంటూ పోతుంటది. ట్రంప్ లాగా పెద్ద పెద్ద మాటలు చెప్పడం కానీ హంగామా చేయడం కానీ చేయదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరు తప్పు చేస్తారో ఆ తప్పు వల్ల మనకు లాభం వస్తుంది అని. ప్రపంచంలో శక్తివంతమైన దేశాలు ఎప్పుడు ఒకరిపై ఒకరు పోరాడుకుంటూ ఉంటాయా, అప్పుడు బలహీన పడతాయి. ఆ సమయంలో సైలెంట్ గా ఉండి తన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకున్న దేశం ఆటోమేటిక్ గా గెలుస్తుంది. చైనా లాంటిది అనమాట. దీన్నే జియో పొలిటికల్ వాక్యూమ్ అంటారు. ఈ విషయంలో భారత్ కూడా ఇప్పుడు చైనా స్ట్రాటజీనే వాడుతోంది. మనం దేనికి భయపడకుండా, ట్రంప్ మాటలకు పడిపోకుండా సైలెంట్ గా నిలబడి ఉన్నామండి. నిజంగా చెప్పాలంటే ట్రంప్ అధ్యక్షుడు అయ్యాక ఆడిన గేమ్ వల్ల అమెరికా విదేశాంగ విధానానికి పెద్ద దెబ్బ పడింది. చైనాకు ఈ విక్టరీ ఊరికే దొరికిందా? ట్రంప్ ఏం చేశాడంటే భారత్తో రిలేషన్షిప్స్ ఖరాబ్ చేసుకున్నాడా, యాభై శాతం టారిఫ్లు వేసి ఒక బలమైన మిత్ర దేశాన్ని దూరం చేసుకున్నాడు. జపాను, ఆస్ట్రేలియా లాంటి మిత్రుల రిలేషన్స్ కూడా దెబ్బ కొట్టాడు. ఈ దేశాలు అమెరికాతో కలిసి చైనాకు కౌంటర్ ఇవ్వాలని చూస్తే ట్రంప్ తన ట్రేడ్ పాలసీతో వాళ్ళపై కూడా పన్నులు వేసి దూరం పెట్టాడు. చివరికి తన పక్కనున్న కెనడాతో కూడా గొడవ పెట్టుకున్నాడండి. కెనడా ప్రధాని ఏం చెప్తున్నాడంటే ఇకపై మేము అమెరికాపై ఆధారపడడం తగ్గిస్తామన్నాడు అనమాట. అమెరికా ఇచ్చే సహాయాన్ని, యుఎస్ ఎయిడ్ ను కూడా ప్రపంచ దేశాలకు ఇవ్వడం తగ్గించాడు. ఇలా ప్రపంచ దేశాలకు డబ్బు సహాయం తగ్గించడం వల్ల ఆ దేశాలు అమెరికా మాట ఎందుకు వింటాయి? వినవు. సింపుల్ గా చెప్పాలంటే అండి, ఒక కుటుంబ పెద్ద కోపంలో తన ఇంట్లో వాళ్ళందరినీ కొట్టి తన పక్కనున్న ఫ్రెండ్స్ ను కూడా దూరం చేసుకున్నట్లు. ఆ గొడవ వల్ల ప్రపంచంలో అమెరికా పట్టు తగ్గిపోయింది.
అక్కడ ఒక పెద్ద వాక్యూమ్, ఒక పెద్ద ఖాళీ ఏర్పడిందండి. ఆ ఖాళీని నింపడానికి చైనా రెడీగా ఉంది. అందుకే చైనా ఏం చేయకుండానే గెలుస్తుందని చెప్పాలన్నమాట. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ సైలెంట్ గా ఉండు గెలువు అనే స్ట్రాటజీ మన భారత్ కూడా వర్కౌట్ అవుతుందని అందరూ అనుకుంటున్నారండి. అసలు ఇప్పుడు సుప్రీంకోర్టులో జరుగుతున్న గొడవ ఏంటంటే, ట్రంప్ కి ఆ పవర్ ఉందా? ప్రెసిడెంట్ గా ట్రంప్ కి ఈ టారిఫ్లను ఎమర్జెన్సీ నిర్ణయాల కింద వేసే పవర్ ఉందా? అమెరికా పార్లమెంట్ కాంగ్రెస్ లో ఎవరిని అడగకుండా తనను తానుగా ఈ పన్నులు వేసే పెత్తనం ఉందా అని కోర్టు అడుగుతోంది. ట్రంప్ ఈ పన్నులను సెక్షన్ త్రీ జీరో వన్ మరియు సెక్షన్ టూ థర్టీ టూ అనే పాత చట్టాల కింద వేశాడు. ఈ చట్టాలు దేశ భద్రతకు, నేషనల్ సెక్యూరిటీ లేదా అన్యాయమైన ట్రేడ్ పద్ధతులకు వ్యతిరేకంగా ప్రెసిడెంట్ కి కొన్ని ప్రత్యేక అధికారాలు ఇస్తాయండి. కానీ ఈ ట్రంప్ పవర్స్ ని మరీ ఎక్కువగా వాడేశాడని, అది పార్లమెంట్ అధికారాలకు అతిక్రమించినట్టు అవుతుందని అమెరికన్ కంపెనీలే సుప్రీంకోర్టులో సవాల్ చేశాయి. అంటే ఊరి దొర వచ్చి రేపటి నుంచి ఊర్లో ప్రతి ఒక్కరూ నాకు యాభై శాతం పన్ను కట్టాలండి అని అడ్డదిడ్డంగా ఆర్డర్ వేస్తే దాన్ని ఊర్లో ఉన్న పెద్ద పంచాయతీ కోర్టు ప్రశ్నించడం లాంటిది. అయ్యా, మీకు ఆ అధికారం లేదు, ఆ నిర్ణయం మొత్తం ఊరి సభ పార్లమెంటు తీసుకోవాలి అని చెప్పడం లాంటిది. ట్రంప్ వేసిన ఈ టారిఫ్ల వల్ల చివరకు నష్టపోయింది ఎవరు? అమెరికన్ పౌరులే. పన్నులు పెరగడంతో సరుకుల ధరలు ఇన్ఫ్లేషన్స్ తో America Federal Reserve central bank అంటారు కదా, దాని చైర్మన్ పావల్ గారే స్వయంగా ఈ విషయాన్ని ఒప్పుకున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, టారిఫ్ల వల్ల ధరలు పెరుగుతున్నాయి, ఇన్ఫ్లేషన్స్ పెరుగుతుంది అని చెప్పాడు. ఈ టారిఫ్లు ఎలా పనిచేస్తున్నాయంటే, మనం వేరే దేశం నుంచి వస్తువులు కొంటే దాని మీద ట్రంప్ పన్ను వేశాడు కదా, ఆ పన్నులు ఎవరు కట్టరండి. చివరకు ఆ భారం అంతా కొనే కస్టమర్ మీద పడుతుంది. ఇది మన మీద మనం పైసల బాంబు వేసుకున్నట్లే. అప్పుడు అమెరికన్ కంపెనీలు చైనా, భారత్ లాంటి దేశాల నుంచి వస్తువులు కొంటాయి. ఆ వస్తువులపై యాభై శాతం టారిఫ్లు కట్టాలి. ఆ కంపెనీలు యాభై శాతం తమ జేబు నుంచి కాకుండా వస్తువు ధరపై కలిపి అమ్ముతారు. ఆ ధరను చివరకు కొనే అమెరికన్ కస్టమరే కట్టాల్సి వస్తుందండి. బయటకు చూస్తే అమెరికా ఇన్ఫ్లేషన్ మూడు శాతం మాత్రమే అని లెక్కలు చెప్తున్నాయి. కానీ అక్కడ సామాన్య జనం ఏం చెప్తున్నారంటే, బజారుకు పోతే ఆ సరుకులు అస్సలు ధరలు తగ్గట్లేదు, మస్తు ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు. నిజంగా ట్రంప్ పార్టీ వల్లే మీడియా ముందుకు వచ్చి మేము కూడా బజారుకు పోతున్నామండి, ధరలు తగ్గడం లేదు కాబట్టి అని చెప్తున్నాయి. అంటే లెక్కలు అబద్ధం చెప్తున్నా నిజం మాత్రం అక్కడ జనాన్ని బాధ పెడుతుంది. ఈ గొడవ అంతా ఎక్కడికి పోయింది? సుప్రీంకోర్టు దగ్గరికి పోయింది. కోర్టు ఇప్పుడు ట్రంప్ అడుగుతుంది, నీ పాలసీ వల్ల దేశంలో ధరలు పెరుగుతున్నాయి, మరి ఈ నిర్ణయాలు తీసుకునే పవర్ నీకుందా? ఒకవేళ అమెరికా సుప్రీంకోర్టు ట్రంప్ పన్నులను రద్దు చేస్తే అప్పుడు అమెరికా ప్రభుత్వం పెద్ద చిక్కుల్లో పడుతుంది. ఎందుకంటే ట్రంప్ ఈ టారిఫ్ల రూపంలో యూరోపియన్ యూనియన్ నుంచి మన ఏషియన్ దేశాల నుంచి బిలియన్స్ ఆఫ్ డాలర్స్, లక్ష కోట్ల రూపాయలు వసూలు చేశాడు. అలా ఈ ట్రంప్ పన్నులు రద్దు అయితే ఈ పైసలు మొత్తం అమెరికా ప్రభుత్వం మళ్ళీ ఆయా కంపెనీలకి తిరిగి ఇవ్వాలన్నమాట. ఈ బిలియన్ డాలర్లు వెనక్కి ఇవ్వడం అంటే అమెరికా ప్రభుత్వం బడ్జెట్ పై భారీ భారం పడుతుంది కదా. నిజానికి ట్రంప్ వ్యూహం ఏంటి అంటే, మొదట పన్నుల రూపంలో పైసలు వసూలు చెయ్యి, తర్వాత ఆ పైసలను అమెరికన్ కంపెనీలకు ఏదో ఒక రకంగా పంచిపెట్టు అని అనుకుని ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆ గేమ్ బెడిసి కొట్టే అవకాశం ఉందండి. ఎందుకంటే ఆ డబ్బు కంపెనీలకు అందకుండా సుప్రీంకోర్టు తీర్పు వల్ల మళ్ళీ పాత కంపెనీలకి తిరిగి ఇవ్వాల్సి వస్తుంది. అమెరికా ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ పైసలు తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఈ బిలియన్ల కొద్ది డాలర్లు మళ్ళీ కంపెనీలకు తిరిగి ఇవ్వాలంటే వాళ్ళు తప్పకుండా మరిన్ని డాలర్లను ముద్రించాల్సి వస్తుంది. ఒక దేశం ఎక్కువ డబ్బులను ముద్రిస్తే ఏమవుతుంది అందరికీ తెలుసు, డాలర్ విలువ తగ్గుతుంది. మార్కెట్లో డాలర్ సప్లై పెరిగితే దాని డిమాండ్ తగ్గుతుంది, దీనివల్ల డాలర్ విలువ పడిపోతుంది. ప్రపంచం అంతటా మళ్ళీ ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, అంటే గ్లోబల్ దెబ్బ పడుతుంది అనమాట. ప్రపంచంలో చాలా ట్రేడ్ అనేది డాలర్లలోనే జరుగుతుంది. డాలర్ విలువ తగ్గితే మిగతా దేశాలకు కూడా ఇన్ఫ్లేషన్ దెబ్బ తగులుతుంది అనమాట. ఒక వ్యక్తి దగ్గర వంద రూపాయలు ఉన్నాయండి, ఇంకో వంద రూపాయలు ముద్రిస్తే ఆ డబ్బు విలువ ఆటోమేటిక్ గా తగ్గుతుంది కదా. ప్రపంచంలో డాలర్ ఆధిపత్యం ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారుతుంది. ఈ మొత్తం పైసల బంబు పేలబోయే క్షణాలను అందరూ గమనిస్తున్నారు అనమాట చూస్తూ. సో డాలర్ విలువ తగ్గితే మన రూపాయి విలువ పెరుగుతుంది. దీంతో మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న వస్తువుల ధరలు తగ్గుతాయి. ముఖ్యంగా ఆయిల్ లాంటి వాటిపై మనకు తక్కువ ఖర్చు అవుతుంది. మొత్తం మీద రాబోయే రోజుల్లో పెద్ద ట్విస్ట్ రాబోతుంది. సుప్రీంకోర్టు రెండు రకాల తీర్పు ఇవ్వచ్చండి. ట్రంప్ పన్నులు రద్దు అయితే ఇది మన భారత్కు అతిపెద్ద విజయం అండి. స్టాక్ మార్కెట్లు పెరుగుతుంది, ఎగుమతులు పెరుగుతాయి. మనం ఏమీ చేయకుండానే అమెరికన్ల లొల్లి వల్ల మనం లాభం పొందుతాం. మన కంపెనీలు తమ ధరలను తగ్గించుకోకుండా అదే రేటుకు అమ్మి యాభై శాతం ఎక్స్ట్రా లాభం పొందుతాయి. ఈ లాభం మళ్ళీ మన దేశ ఆర్థిక వ్యవస్థలో పెట్టుబడులుగా మారుతుంది. ఒకవేళ ట్రంప్ పన్నులు పక్కని కోర్టు చెప్తే ఇది ట్రంప్కు విజయం. ఆ పన్నులు ఇంకో ఏళ్ల తరబడి మన మీద ఉంటాయి. కానీ ఇక్కడ కూడా మనకు లాభమే. ఎందుకండి అంటే మనం ఆల్రెడీ యాభై శాతం భారాన్ని తట్టుకొని నిలబడ్డాము. ఈ లోపల మన లోకల్ ఇండస్ట్రీస్ బలంగా తయారయ్యాయి కూడా. సో అనేక అంతర్జాతీయ కంపెనీలు తమ నష్టాలను తగ్గించుకోవడానికి చైనాతో పాటు మరో దేశంలో కూడా తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చూస్తున్నాయి. దీనికి భారత్ అత్యంత అనుకూలంగా ఉందండి. మన ఎదుగుదల ఆగదు కూడా. ఏది ఏమైనా మనం గట్టిగా నిలబడడం వల్ల ఆ తీర్పుతో వచ్చే లాభం మాత్రం మనకే ఎక్కువ. ఒక దేశం ఇలాంటి అంతర్జాతీయ రాజకీయాల్లో గెలవాలంటే కేవలం సైలెంట్ గా ఉండడం మాత్రమే కాదండి, లోపల కూడా గట్టిగా ఉండాలి. ఈ మొత్తం గొడవల్లో మన భారత్ ప్రదర్శించిన బలమైన లోకల్ పవర్ ఏంటో తెలుసుకోవాలి. దేశ రక్షణ ముసుగులో వ్యాపారం. ట్రంప్ ఎప్పుడు ఏమంటాడంటే దేశ రక్షణ, నేషనల్ డిఫెన్స్ కోసం ఈ టారిఫ్లు చాలా అవసరమని అంటాడు. కానీ నిజానికి ఈ పన్నులు దేశ రక్షణకు కాదండి, అమెరికన్ల జేబులకే దెబ్బ. ఇది ఒక రకమైన ప్రొటెక్షనిజం అండి. అంటే విదేశీ పోటీ నుంచి తన దేశీయ కంపెనీలు కాపాడుకోవడం లాంటిది. ఈ పద్ధతి ప్రపంచ మార్కెట్ను పూర్తిగా పాడు చేస్తుందని చెప్పాలి. దీనికి మన ప్రతిస్పందన ఏంటి అంటే భారత్ ఎప్పుడు తన రక్షణ అవసరాలను తానే చూసుకుంటుంది. Make in India for defence ద్వారా రక్షణ వస్తువులను మన దేశంలోనే తయారు చేస్తూ ఎవరిపైన కూడా ఆధారపడకుండా ముందుకు సాగిపోతుంది. మనం రష్యా దగ్గర ఆయిల్ కొంటే ట్రంప్ పన్ను వేశాడు కదా, మనం ఎందుకు పట్టించుకోవాలి? ముఖ్యంగా మన ఎనర్జీ సెక్యూరిటీ మనకు ముఖ్యమండి. ప్రపంచంలో ఆయిల్ ధరలు పెరుగుతున్నప్పుడు మన ప్రజలకు తక్కువ ధరకు ఆయిల్ ఇవ్వడం మన ప్రభుత్వ బాధ్యత. ఎవరి బెదిరింపులకు భయపడకుండా మనకు అవసరమైన చోటు నుంచి ఆయిల్ కొనడం మన హక్కు. ఈ విషయంలో భారత్ ఏ మాత్రం వెనక్కి తగ్గేదే లేదు. ఈ పన్నుల గోల మొత్తం వెనుక పెద్ద అమెరికన్ కంపెనీలు ఒత్తిడి ఉండొచ్చు. వాళ్ళకి లాభం చేయడానికి ట్రంప్ ఈ ప్లాన్ వేసి ఉండొచ్చు. కానీ చివరకు ఆ లొల్లి మొత్తం సుప్రీంకోర్టు దాకా పోయింది. భారత్ కంపెనీలు ఈ యాభై శాతం భారాన్ని తట్టుకోగలిగాయి అంటే మన లోకల్ తయారీ రంగం, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. టారిఫ్లు రద్దు అయితే ఈ రంగంలో లక్షల కొద్దీ కొత్త ఉద్యోగాలు, భారీ పెట్టుబడులు రావడం ఖాయం. ఈ గొడవల్లో మనం సైలెంట్ గా ఉండి గెలిచినా మన భవిష్యత్తు కోసం మనం చేయాల్సిన పని మాత్రం చేయాలి. అదేంటంటే మన యువతను పవర్ఫుల్ గా తయారు చేయడం అనమాట. ప్రపంచంలో అన్ని దేశాలు రాజకీయాల్లో మునిగి తేలుతుంటే మనం మన ఆర్థిక వ్యవస్థను, మన టెక్నాలజీని ఇంకా బలంగా చేసుకుంటూ పోవాలి. ఎందుకంటే ప్రపంచ ఆర్థిక రాజధాని, గ్లోబల్ ఎకనామిక్ పవర్ హౌస్ గా భారత్ ఎంట్రీ ఇచ్చే సమయం ఆసన్నమైనది. ఈ సుప్రీంకోర్టు తీర్పుతో భారత్ స్టాక్ మార్కెట్ రాకెట్ స్పీడ్ లో వెళ్తుందని మీరు అనుకుంటున్నారా? లేదా అమెరికా ప్రభుత్వం డాలర్లను ముద్రించడం వల్ల ప్రపంచానికి ఇన్ఫ్లేషన్ దెబ్బ తగులుతుందా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలపండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.